మిత్రులకు అభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్. మిత్రులారా, నేను సామాజికవేత్తగా గుడ్ల జగదీష్ సామాజికవేత్త అని చెప్పి ఫేస్బుక్లో పేజ్తో స్టార్ట్ అయితే దాని తర్వాత ఎన్నో ఆర్గనైజేషన్లలో పనిచేశాను. కాకపోతే ఈ సపరేట్ నాకున్న థాట్స్లో నేను సేవ చేయాలంటే నాకు ఒక ఫౌండేషన్ కావాలని చెప్పేసి టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను ఫౌండేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పదవ వార్షికోత్సవం అని చెప్పి మొన్న కార్యక్రమం చేశాం. అయితే పది సంవత్సరాల నుంచి మనం ఏం చేశామో ఒక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా ఆ విషయాలు తెలుసుకుందాము. స్టార్టింగ్ వచ్చేసి శివరాత్రి ఉత్సవాలు చేసినాము. దాంట్లో పిల్లలకందరికి కూడా క్విజ్ ప్రోగ్రాంలు పెట్టి ఆ క్విజ్లో గెలిచిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇంకా సర్టిఫికెట్ ఇవ్వలేదు. అయితే దాని తర్వాత సమ్మర్ క్యాంపులు స్టార్ట్ చేసినాం. సమ్మర్ క్యాంపులు స్టార్ట్ చేసి అప్పట్లో స్టార్టింగ్ లో భోజనాలు పెట్టలేదు. స్టార్టింగ్ లో సెవెన్ డేస్ కంటిన్యూగా క్యాంపు చేసేసి రోజు ఏదో బిస్కెట్స్ చాక్లెట్స్ అట్లా ఇచ్చి పంపించడము అట్లా ప్రారంభం ప్రారంభించాము. అప్పట్లో ఈ బస్సు ఈ పిల్లలందరినీ గోల్కొండ, బిర్లా టెంపుల్ ఇవన్నీ తిప్పడానికి అప్పుడు ప్రత్యేకంగా బస్సు పెట్టకుంటిమి. బస్సులోనే, ఆర్టీసీ బస్సులోనే పిల్లలందరినీ ఆటోల్లో ఎట్లనే ఎక్కించుకొని అక్కడికి పోయి ఆర్టీసీ బస్సు ఎక్కిపించి మళ్ళా అట్లా ఆర్టీసీ పాస్లు తీసుకొని పిల్లల్ని ఫస్ట్ ఎక్స్కర్షన్ కి తీసుకెళ్ళడం జరిగింది. దాని తర్వాత సమ్మర్ క్యాంప్ లో భోజనం పెట్టడం స్టార్ట్ చేసినాం. చేసిన తర్వాత మళ్ళా విహారయాత్రలు బస్సు పెట్టడం స్టార్ట్ చేసినాం. దాని తర్వాత ఈ ఇవి అయిపోయిన తర్వాత విదేశీయుల పర్యటన, ఒక ఎక్కువ కరోనా కన్వర్షన్స్ జరిగే చోట, ఎక్కువ క్రిస్టియానిటీ ఉన్న చోట, లేకపోతే ఎక్కువ కన్వర్షన్స్ జరిగే చోట మనం ఏం చేస్తుందంటే విదేశీయులని ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ తో టైఅప్ అయ్యి వాళ్ళ ద్వారా విదేశీయులని ఒక పర్యటన ఆ ఏరియాలో నగర సంకీర్తన కార్యక్రమాలు చేయడము, అట్లాంటి కార్యక్రమాలు చేసినాం. నగర సంకీర్తన కార్యక్రమాలు ఎన్నో చోట్ల చేసినాం. మన బోరంపేటలో చేసినాము, ఎల్లమ్మ బండ, కూకట్పల్లి, అట్లా వేరే వేరే ప్లేసెస్లలో చేసినాం. నేను కింద ఫోటోలు ఇస్తున్నాను. ఇంకోటి science and general fair exhibition. Science and general fair exhibition Bhagavad Gita Jagarana foundation ఆధ్వర్యంలో జరిగిన అతి పెద్ద కార్యక్రమం. ఇప్పటి వరకు నాకు తెలిసి కూకట్పల్లి ఏరియాలో కూడా ఎక్కడ కాలేదు అంత పెద్ద కార్యక్రమం. ఎందుకంటే science and general fair exhibition అనేది దాదాపు పదిహేను స్కూల్స్ పార్టిసిపేట్ చేసినాయి. పదిహేను స్కూల్స్ పార్టిసిపేట్ చేసినాయి, ప్లస్ దానిలో రోబోటిక్స్ కూడా పార్టిసిపేట్ చేసినాయి. ఫస్ట్ ఈ ఎమ్మెల్యే అరకపూడి గాంధీ గారు గెలవగానే ఫస్ట్ మన ప్రోగ్రామ్కే అటెండ్ అయ్యింది. ఏంది సమ్మర్ క్యాంప్ ప్రోగ్రామ్ కు అటెండ్ అయ్యిండ్రు. దాని తర్వాత ఈ science and general fair ఎగ్జ exhibition కి అటెండ్ అయ్యారు వారు. అయితే దీంట్లో ఈ కార్యక్రమంలో భీమరావు గారు, బీజేపీ చైర్మన్ భీమరావు గారు ఉండే, కాంతారావు గారు ఉండే, వీళ్ళందరూ గెస్ట్లను పిలిచినాం. అన్ని పార్టీలను పార్టీలకు అతీతంగా పిలిచినాం. ఈ పా ఈ ప్రోగ్రామ్ లో ఇరవై వేల మంది స్టూడెంట్స్, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఇరవై వేల మంది స్టూడెంట్స్ రాగానే భగవద్గీత మీద అక్షంతలేసి ఆ science and general fair exhibition, అది కూడా ఒక పెద్ద ఫంక్షన్ హాల్, ఎల్లమ్మ బండలో గోదా కృష్ణ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆ ఫంక్షన్ హాల్ దాంట్లో మనం ఈ కార్యక్రమం చేస్తే ఆ గోదాకృష్ణ ఫంక్షన్ హాల్ నుంచి దాదాపు కిలోమీటర్ దాకా లైన్ ఉంది. సామాన్య ప్రజలు కూడా వచ్చి చూశారు, స్టూడెంట్స్ కూడా వచ్చి చూశారు. ఈ పదిహేను స్కూల్స్ పార్టిసిపేషన్ చేశారు. మిగతా స్కూల్స్ దూరం దూరం ఉన్న స్కూల్స్ లో కూడా చెప్తే వాళ్ళు కూడా బస్సులు కట్టుకొని వచ్చే అక్కడికి వచ్చి చేయడం జరిగింది. మళ్ళా పార్టిసిపేషన్ ఎంతమంది చేశారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అందరికి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. మళ్ళా రిటర్న్ సర్టిఫికెట్ కూడా మనకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. స్కూల్ నుంచి మనకు భగవద్గీత ఈ ప్రోగ్రామ్ ఎట్లుంది అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే అన్నారం స్కూల్లో కబడ్డీ పోటీలు పెట్టడం జరిగింది. ఆ కబడ్డీ పోటీలలో ఆ స్కూల్ మొత్తం ఉన్న వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. మళ్ళీ వాళ్ళ క్లాసెస్ కూడా చెప్పినాం. క్లాసెస్ చెప్పి కబడ్డీ పోటీలు పెట్టి వాళ్ళకు కూడా ప్రైజెస్ ఇచ్చాము, సర్టిఫికెట్ ఇచ్చాము, భగవద్గీత గ్రంథాలను ఇచ్చాము. మనం ఎక్కడైనా భగవద్గీత గ్రంథాలు ఖచ్చితంగా ఇచ్చినాం. మళ్ళీ రీసెంట్ గా హనుమాన్ జయంతి రోజు కూడా దాదాపు ఆ దాదాపు రెండు మూడు వందల భగవద్గీతలు పంచడం జరిగింది. ఇంకోటి ఆదర్శ మహిళా సంగమం, ఆదర్శ మహిళా పురస్కారాలు. ఈ ఆదర్శ మహిళా ప్రోగ్రాము కేవలం మహిళల వరకే, కేవలం మహిళలే ఉంటారు. ఈ ఈ ప్రోగ్రామ్ కూడా మనం ఖైరతాబాద్ లో చేయడం జరిగింది. ఖైరతాబాద్ లో దాదాపు రెండు వందల మంది మహిళలకు ఈ సర్టిఫికెట్, భగవద్గీత బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆదర్శ మహిళ పురస్కారాలు ఈ కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించాము. ఖైరతాబాద్ లో కూడా జరిగింది, ఇటు ఎల్లమ్మ బండలో కూడా జరిగింది. దాని తర్వాత రక్షాబంధన్ కార్యక్రమం. రక్షాబంధన్ స్కూల్స్ లో పిల్లలకి రక్షాబంధనం కట్టించి వాళ్లకు కూడా ప్రసాద వితరణ చేయడము అట్లాంటిది. స్కూల్లో కూడా ఈ కొంతమంది నాయకులను కానీ లేకపోతే ఆదర్శవంతులు, సామాజికవేత్తలు అట్లాంటి వాళ్ళతో వీళ్ళకు మోటివేషన్ స్పీచెస్ ఇవ్వడం జరిగింది. అలాగే గోరక్ష, గోరక్షకు సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. అలాగే వాటర్ యూసేజ్ తగ్గియాలి, వాటర్ని మనం కాపాడుకోవాలనే సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేసినాం. మిషన్ ట్వంటీ షార్ట్ ఫిలిం అని చెప్పి ఒక షార్ట్ ఫిలిం తీసినాం. ఇప్పుడు శివశక్తి కరుణాకర్ సుగ్గున, ఈ కరుణాకర్ సుగ్గున మన ఈ భగవద్గీత జాగరణ ఫౌండేషన్ లో చాలా సార్లు ఆయన మేము కలిసి ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాము. మిషన్ ట్వంటీలో కూడా వీరు యాక్ట్ చేయడం జరిగింది.
ఇంకోటి గీతా జయంతి. గీతా జయంతి కార్యక్రమం కూడా ఘనంగా ఉండే. ఎట్లా అంటే చాలా సార్లు చేసినాం గీతా జయంతి. ఎక్కువ ఎక్కడ కన్వర్షన్స్ ఉంటాయో అక్కడ వెళ్ళి గీతా జయంతి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా సార్లు చేసినాము, ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యింది. ఇంకోటి యోగా డే. యోగా డే అయితే మనం స్టార్టింగ్ ఇంటర్నేషనల్ యోగా డేని స్టార్టింగ్ మనం చేయడం జరిగింది. అందరితో పాటు మనం కూడా ఒకటి భగవద్గీత జాగరణ ఫౌండేషన్ నుంచి మనం సపరేట్ గా ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇంకోటి కన్యావందనం. కన్యావందనం వచ్చేసి మన చిలుకూరు బాలాజీ తెలుసు కదా అందరికీ, చిలుకూరు బాలాజీ దేవస్థానం. చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకుడు రంగరాజన్ స్వామి గారు డైరెక్ట్ గా వారు వచ్చి వారు భగవద్గీత జాగరణ ఫౌండేషన్ కార్యక్రమంలో ఆ కన్యావందనం వారే స్వయంగా పిల్లలకందరు కూడా బట్టలు కుట్టించారు, పట్టు వస్త్రాలు కుట్టించారు, పట్టు వస్త్రాలు కుట్టించారు. పట్టు వస్త్రాలు కుట్టించి వాళ్ళకు స్వయంగా వారే కూర్చొని కాళ్లకు పారానద్ది వాళ్ళకు కన్యావందనము పిల్లలకందరికీ పూజ చేసిండు, పాద పూజ చేసిండ్రు. ఎవరు? చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు రంగరాజన్ స్వామి గారు. దానికన్నా ముందు వారి సురేష్ పంతులు గారు ఎన్నోసార్లు వచ్చి వాళ్ళు స్వయంగా పట్టు వస్త్రాలని చూసి ఆ క్వాలిటీ చూసి అవన్నీ చేయడం జరిగింది. ఆ చాలా మంచి ప్రోగ్రాం. ఇంకోటి వికలాంగులకు ఈ మూడు చక్రాల బండి. ఎక్కడ వికలాంగులు కనబడ్డా కానీ మనకు వాళ్ళ నంబర్ తీసుకున్నటోళ్ళం, వాళ్ళ అడ్రస్ తీసుకున్నటోళ్ళం, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి ఆ మూడు చక్రాల బండి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేశాము, ఇప్పించాము మూడు చక్ర చక్రాల బండ్లు. ఇంకోటి సామాజికంగా చేసిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వేద పాఠశాల తొలగించాలని చెప్పేసి బోడుప్పల్లో ఒక నాయకుడు వాళ్ళని ఫోర్స్ చేస్తే అది చాలా పెద్ద ఇష్యూ అయింది. దాంట్లో నేను వెళ్ళి అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లో కూడా నేను వెళ్ళి వాళ్ళకు ఈ వేద పాఠశాలకు అండగా నిలిచి వాళ్ళని ఆ వేద పాఠశాల తీయకుండా ఆపడం జరిగింది. అంటే సోషల్ మీడియాలో కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. కాకపోతే పర్సనల్ గా వెళ్ళింది నేను అక్కడికి. బీఫ్ ఫెస్టివల్ బీఫ్ ఫెస్టివల్ చేసి బీఫ్ ఫెస్టివల్ అని చెప్పి ఎంత హంగామా చేసిరు అప్పుడు. కానీ ఆ బీఫ్ ఫెస్టివల్ రోజు ఆ ఎంత ఎన్ని కట్టుబాట్లు పెట్టినా అక్కడ రావద్దని చెప్పినా కానీ మనం అక్కడికి వెళ్ళి ఆ బీఫ్ ఫెస్టివల్ ఆపాలని వాయిస్ వినిపించడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేశాం మిత్రులారా. అలాగే ఇప్పుడు ఏడు రోజుల సమ్మర్ క్యాంప్ పెట్టి ఇక్కడ బోరంపేటలో అందరికీ భోజనాలు పెట్టి మరి ఒక పెద్ద లగ్జరీ బస్సు కట్టి వాళ్ళని అందరినీ ఎక్స్కర్షన్ కి తీసుకెళ్లి హ్యాపీగా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళా స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఒక సండే పెట్టి ఆ సండే పెద్ద ప్రోగ్రాం పెట్టి తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ సమ్మర్ క్యాంప్ లో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు పార్టిసిపేషన్ సర్టిఫికేట్, భగవద్గీత
ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ మల్లారెడ్డి గారు, మరియు బోరంపేట కౌన్సిలరు బుచ్చిరెడ్డి గారు, మరియు ఆధ్యాత్మికవేత్త ఛత్రపతి శివాజీ యువసేన అధ్యక్షులు యోగేష్ ప్రభు గారు, అలాగే పీసరి కృష్ణారెడ్డి గారు బోరంపేట కౌన్సిలరు, మరి అలాగే బీజేపీ నాయకులు మల్లారెడ్డి గారు అతిథులుగా పాల్గొన్నారు.
ఇవి ఇవ్వడం జరిగింది. ఇవి మన కార్యక్రమాలు. ఇంకా చాలా కార్యక్రమాలు మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే ఈ వీడియోలో చెప్ప చెప్పే సమయం లేకుండొచ్చు, కానీ చాలా కష్టపడి ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ధన్యవాదం, నమస్కారం. ఇంకోటి మన ఉపాధ్యక్షులు శ్యామ్ సుందర్ గారు ఎంతో కష్టపడ్డారు. అలాగే ఎక్కడ కార్యక్రమం జరిగినా అక్కడ కమిటీ కానీ లేకపోతే అక్కడ వాలంటీర్స్ కానీ కష్టపడి పనిచేస్తారు. ఆ కష్టమే ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు చేయడానికి దోహదపడ్డది. అలాగే మన శ్రీ తుంగనాయుడు శ్రీ తుంగనాయుడు గారు కూడా భగవద్గీత జాగరణ ఫౌండేషన్ సెక్రటరీగా ఉన్నారు. మరి వారు కూడా ఈ షాపూర్ నగర్ లో వారు ఒక సొంత సంస్థ పెట్టుకొని ఆయన కూడా నిత్యం కంటిన్యూగా ఈ రామ సేవ చేయడం జరుగుతుంది, శ్రీకృష్ణ సేవ చేయడం జరుగుతుంది, నగర సంకీర్తన చేయడం జరుగుతుంది. నిత్యం ఏదో ఒక కార్యక్రమాలు వారు కూడా చేస్తుంటారు. వారికి కూడా ధన్యవాదము.
మనము వరంగల్లో కూడా పనిచేసాము. గట్టు వేణుగోపాలాచార్యులు గారి ఆహ్వానం మేరకు పురాతనమైన వెంకటేశ్వర ఆలయం వరంగల్లో అక్కడికి వెళ్ళి పనిచేయడం జరిగింది. అక్కడ ప్రతి ఇంటిపై కాషాయ జెండా అని చెప్పేసి కాషాయ ధ్వజ కార్యక్రమం చేశాము. అక్కడ మల్లం రమేష్ గారు మాతో పాటు ఉండి ఎంతో మాకు హెల్ప్ చేశారు. ఆయనకు ధన్యవాదాలు.
మరి ఇలాంటి కార్యక్రమాల్లో ముందుంటాము. నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త, భగవద్గీత జాగరణ ఫౌండేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్.